శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ బలభద్రపాత్రుని ఉదయ శంకర్ గారు రచించిన అబద్ధాల పెళ్లి అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ హాస్యానందం పత్రికలో ప్రచురింపబడింది. మరి కథలోకి వెళదామా? అలివేలుకి అసహనంగా ఉంది. నిన్న వచ్చిన సంబంధం కూడా వెనక్కిపోయింది. తను చదివిన బిఏ ఎవరికీ కంటి కానట్లేదు. అందరికీ బీటెక్కే కావాలి. ఏమిటో వింత మనుషులు, వింతలోకం అనుకుంది. నిజానికి అలివేలు అనాకారి కాదు. కాస్తో కూస్తో అందం, ఆస్తి ఉన్నాయి. అమ్మా నాన్నలకు ఏకైక సంతానం. కానీ కళ్యాణ ఘడియ ఇంకా రాలేదు. మనశ్శాంతి కోసం పిన్ని కూతురు శ్రీవల్లికి ఫోన్ చేసి తన బాధను వెళ్ళగక్కింది. అంతా విన్న శ్రీవల్లి, అసలు ఆ పల్లెటూరు వదిలి హైదరాబాద్ వచ్చేవి, కొన్నాళ్ళు నా దగ్గర ఉందువుగానివి, వీలుంటే ఇక్కడే ఏదో ఒక సంబంధం చూద్దాం అంది. తండ్రి కూడా అభ్యంతరం చెప్పకపోవడంతో హైదరాబాద్ ప్రయాణమైంది అలివేలు. శ్రీవల్లి మంచి మాటకారి, సాఫ్ట్వేర్ ఇంజనీరుగా చేస్తోంది. ఆమె భర్త బెంగుళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. ఇద్దరూ వారాంతాల్లో కలుసుకుంటారు. శ్రీవల్లి బాగా ఆలోచించింది. బిఏ చదువు, పల్లెటూరి పెంపకమే అలివేలు పెళ్లికి అవరోధాలుగా గుర్తించింది. వెంటనే ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. స్కెచ్ మొత్తం అలివేలుకి వివరించింది. అలివేలు కళ్ళు పెద్దవి చేసి, అమ్మో, నేను బీటెక్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నానంటే నమ్మరు, పైగా తర్వాత తెలిసినా బాగోదు అంది భయపడుతూ. శ్రీవల్లి ధైర్యం చెప్పింది. ఊరికే భయపడకు, మేమంతా లేమా? అంతగా అయితే పెళ్ళి అయ్యాక ఏదో వంక చెప్పి ఉద్యోగం మానేస్తానని చెప్పవచ్చు. అలివేలు అయిష్టంగానే ఒప్పుకుంది. అప్పట్నుంచి శ్రీవల్లి విజృంభించింది. పంజాబీ డ్రెస్ మార్పించి జీన్సు టీషర్టు అలవాటు చేసింది. బారెడు జడ పోనీటైల్గా మారిపోయింది. పూనాలో సాఫ్ట్వేర్ ఇంజనీరుగా చేస్తుందని, అమ్మా నాన్న ఈ పిల్లకు పెళ్లి చేయాలనుకుంటున్నారని అందరికీ చెప్పేసింది. శ్రీవల్లి ఎదురు ఫ్లాట్లో ఉండే మాణిక్యానికి అలివేలు బాగా నచ్చింది. తన తమ్ముడు ఆనందానికి చక్కని జోడి అనుకుంది. వెంటనే భర్త భద్రంతో తన ఆలోచన చెప్పింది. అతను నివ్వెరపోయి, టెన్త్ తప్పిన సుంఠకి సాఫ్ట్వేర్ అమ్మాయి కావాల్సి వచ్చిందా, నీకు మనసెలా ఒప్పింది అన్నాడు. ఆమె నిస్సంకోచంగా, వెయ్యి అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు. ఆనందం ఎంబీఏ అని చెప్పి ఎలాగో ఈ సంబంధం ఖాయం చేసుకురండి అని భర్తకే పురమాయించింది. భద్రం గతుక్కుమని, అమ్మో నా వల్ల కాదు, ఇంత పెద్ద అబద్ధం చెప్పి ఒక ఆడపిల్ల గొంతు కొయ్యలేను అన్నాడు.
అయినా మా తమ్ముడికి ఏం తక్కువైంది? పదెకరాల కొబ్బరి తోట, పదెకరాల మాగాణికి వారసుడు అంది ఆవేశంగా. అతను శత విధాల నచ్చ చెప్పి చూశాడు. మాణిక్యం వదల్లేదు. అంతేలేండి, మీరు కంప్యూటర్ ఆపరేటర్గా వెలగబెడుతూ మా వాళ్ళకి కంప్యూటర్ ప్రోగ్రామర్ అని బొంకి నన్ను చేసుకోలేదు, అబద్ధాలు మీకేమన్నా కొత్త అని నిలదీసింది. అతడి గొంతులో పచ్చి వెలక్కాయ పడింది. తప్పనిసరిగా పరిస్థితుల్లో ఒప్పుకోక తప్పలేదు. సరే, వాడిని రమ్మని ఫోన్ చేస్తావు అన్నాడు కసిగా. మాణిక్యం భర్తని గట్టిగా పట్టుకొని, అబ్బా మా వారు ఎంత మంచివారో అని ఒక తీయని కానుక ఇచ్చింది. అంతే, మానవుడు ఉక్కిరిబిక్కిరై ఉబ్బి తబ్బిబ్బై చివరకు కూదేలైపోయాడు. ఆనందం పల్లెటూరు నుంచి రావటం, బావగారి తర్ఫీదులో ఓ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ అవతారం ఎత్తటం చకచక జరిగిపోయాయి. ఒక ఆదివారం మొగుడు పెళ్ళాలిద్దరూ శ్రీవల్లి ఫ్లాట్కి వెళ్ళి ఆనందాన్ని పరిచయం చేసి చెన్నైలో ఓ పెద్ద కంపెనీలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నట్లు చెప్పారు. అనుకోకుండా అలివేలు ఆనందంల కళ్ళు కలుసుకున్నాయి. నలుగురు ఉండగానే ఇద్దరి కళ్ళు మౌనంగా ఊసులాడుకున్నాయి. దరిమిలా పరిచయం ముదిరి పాకాన పడి తీయని ప్రేమగా మారింది. అది కూడా దినదిన ప్రవర్ధమానమై మూడు సినిమాలు ఆరు షికార్లుగా విడదీయలేని బంధం అయింది. శ్రీవల్లి మాణిక్యంలు తమ పథకాలు పారినందుకు లోలోపల సంతోషించారు. పైకి మాత్రం బింకం నటిస్తున్నారు. పిల్లలిద్దరూ ఇష్టపడుతున్నారు కాబట్టి ఈ పెద్దలిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. అసలు పెద్దలకు ఆఘమేఘాల మీద సమాచారం ఇచ్చి మాట్లాడుకోవటానికి వెంటనే రమ్మని కూడా చెప్పేశారు. అలివేలు పైకి నవ్వుతూ ఉన్నా ఆమె గుండెల్లో రైళ్లు పరిగెడుతూనే ఉన్నాయి. తాము ఆడుతున్న నాటకం తెలిస్తే తండ్రి ఒప్పుకోడు. ఆనందం తల్లిదండ్రులతో ఏ సమస్య లేదు. మోసపోవటంలో ఉన్న అనుభవం మోసం చేయటానికి అక్కరకొస్తుంది. పైగా బాధ్యత అంతా మాణిక్యం మోస్తుంది. ఆదివారం నాడు ఇరు కుటుంబాల పెద్దలు హైదరాబాదు వచ్చేశారు. శ్రీవల్లి పెదనాన్నకి విషయమంతా క్లుప్తంగా వివరించింది. అంతా విని ఆయన అగ్గిరాముడయ్యాడు. అబద్ధాలు చెప్పి పెళ్లి చేయటం తనకు ససేమిరా ఇష్టం లేదన్నాడు. శ్రీవల్లి అలివేలుకి కనుసైగ చేసింది. అలివేలు ఆరునొక్క రాగం అను అందుకుంది. కూతురి దుఃఖం చూసి ఆయన గుండె కరిగి నీరైంది. గత్యంతరం లేక ఒప్పుకున్నాడు. ఆ సాయంత్రం ఇరు కుటుంబాల వారు మాణిక్యం ఫ్లాట్లో కూర్చుని పెళ్లి విషయాలు చర్చించుకుంటున్నారు. ఇంతలో ఎక్కడి నుండి ఊడిపడ్డాడో మాణిక్యం దూరపు బంధువు వస్తూనే ఆనందాన్ని చూసి, ఏరా బడుద్దాయ్, ఇప్పటికైనా స్కూల్ ఫైనల్ పూర్తి చేశావా, ఇంకా డింకీలు కుడుతున్నావా అన్నాడు వెకిలిగా నవ్వుతూ. మాణిక్యం బృందం మొత్తం బిక్క చచ్చిపోయింది. ముందుగా తేరుకున్న భద్రం అది ఎప్పటి సంగతో అంటూ సర్ది చెప్పబోయాడు.
అప్పటికే మాణిక్యం తండ్రికి విషయం మొత్తం వివరించి ఉండటం చేత ఆయన అల్లుడికి మద్దతుగా వచ్చి, నిజమే, వాడి మధ్య పెద్ద చదువులు చదివాళ్లే, ఎల్లకాలం అలాగే ఉంటాడా ఏమిటి అంటూ దీర్ఘం తీశాడు. ఆయన వదల్లేదు. ఎప్పటి సంగతి ఏమిటయ్యా భద్రం, పోయిన నెలలో కూడా మీ మామగారు తెగ బాధపడ్డాడు కదా కొడుకు గురించి, ఇంతలోనే పెద్ద చదువు ఉద్యోగమునా అన్నాడు. అలివేలు తండ్రికి విషయం అర్థమైంది. అయినా ఏం మాట్లాడాలో తోచక మౌనంగా ఉన్నాడు. ఈ లోపల ఆనందం బయటపడిపోయాడు. శ్రీవల్లి వంక బింకంగా చూస్తూ, నేను చేసిన తప్పు ఒప్పుకుంటున్నాను. నేను టెన్త్ తప్పితే ఎంబీఏ అని అబద్ధం చెప్పారు మా వాళ్ళు అన్నాడు తలంచుకొని. శ్రీవల్లి ఆవేశంగా అంది, అదే మా అమ్మాయి బీటెక్ కాదు బిఏ అని ఇప్పుడంటే మీరు ఒప్పుకుంటారా? ఎంతైనా మగ పెళ్లి వాళ్ళు కదా. మాణిక్యం నోరు విప్పింది. అంటే అలివేలు సాఫ్ట్వేర్ కాదా? సమాధానంగా శ్రీవల్లి నవ్వి ఊరుకుంది. అలివేలు పైకి నవ్వలేక ఏడవలేక మౌనాన్ని ఆశ్రయించింది. లోలోపల మాత్రం ఈ సంబంధం కూడా తప్పిపోతుందేమో అని గాభరా పడసాగింది. చివరాఖరికి ఆనందం తన నిర్ణయాన్ని ప్రకటించేశాడు. ఆమె చదువుతో నాకు నిమిత్తం లేదు, అలివేలు సరేనంటే నాకు సరే అన్నాడు. అప్పుడు అలివేలు తండ్రి ఒక షరతు విధించాడు. నాకు కొడుకు లేరు, ఉన్నదల్లా ఒక్క కూతురు, చదువు కూడా అబ్బాయి కన్నా ఎక్కువే, అంచేత ఇల్లరికం అయితేనే నేను ఒప్పుకుంటాను. ఆనందం తండ్రి వెంటనే, మరి నాకు ఒక్కడే కొడుకు కదా, మేమెక్కడ ఉండాలి అన్నాడు. మాణిక్యం భయపడింది. ఇది కూడా చేజారితే తమ్ముడికి పెళ్లి కావటం కల్ల. అందుకే అబ్బే అది పెద్ద విషయమేం కాదు అని తండ్రి వైపు తిరిగి, నువ్వు అమ్మ మా దగ్గరుండొచ్చుగా అంది. గత్యంతరం లేక ఆనందం తండ్రి ఈ పెళ్లికి అంగీకరించాడు. భద్రం కక్కలేక మింగలేక పిచ్చి చూపులు చూస్తున్నాడు. అలివేలు కూడా అభ్యంతరం చెప్పకపోవడంతో అప్పుడే పెళ్లి నిశ్చయమైపోయింది. అందరూ సంతోషించారు, ఒక్క భద్రం తప్ప. బావమరిది ఇల్లరికం తన పాలిట శాపంలా పరిణమిస్తున్నందుకు. ఆ దూరపు బంధువు మాత్రం, ఆరి భడవల్లారా, ఒకరికి తెలియకుండా మరొకరు ఎంత నాటకం ఆడారు, అయితే దొందు దొందే అన్నాడు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.